హాయ్ అండి, మాది Abhaya anjaneya cutpieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఈ రోజున రక్షాబంధన్ స్పెషల్లో మనం స్పెషల్ ఐటమ్స్, అలానే ఆఫర్స్, అలానే చాలామంది కస్టమర్స్ అన్న అన్న అంటున్నారు కాబట్టి ఈ రోజున ఈ వీడియో చూసి పర్చేజ్ చేసే ఫస్ట్ ఐదుగురికి స్పెషల్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయండి.
Okay
అవి కూడా నేను చూపిస్తాను. ప్రతి ఒక్కరికి కూడాను ఇలా బ్యాంగిల్స్ పంపిస్తాను నేను.
okay, first 5 members.
First 5 members అండి.
Okay, order చేసిన first.
మీరు ఆర్డర్స్ Place చేసుకునే వాళ్ళు ఆ ఐదుగురిలో మీరు ఎవరైనా అవి ఉండొచ్చు.
ఓకే ఓకే, కాన్సెప్ట్ బాగుంది సార్.
ఇట్లా ఇది కూడా అండి, నేను కొంచెం తెప్పించిన, ఎక్కువే తెప్పించాను. మీరేంటంటే అన్న మాకు మీరు ఏ సైజో పంపిస్తే మాకు సరిపోదు అనుకుంటే మీరు సైజు మెన్షన్ చేస్తే మీకు కావాల్సిన సైజే పంపిస్తాను.
Okay
నేను 2.4 నుంచి 2.8 వరకు సైజ్ తెప్పించానండి.
okay okay okay
2.4 ఒకటి, 2.6 ఒకటి, 2.8 ఒకటి, ఇలా 3 సైజెస్లో మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజే పంపిస్తాను.
okay
అది కూడా అన్న గిఫ్ట్ ఇచ్చావు కానీ మేము వేసుకోవడానికి పనికిరాదు అనుకోకుండా మీకు ఏ సైజు కావాలో చెప్పండి, ఆ సైజే పంపిస్తాను.
okay.
ఈరోజు ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం.
పర్చేస్ మీద ఏమన్నా ఉంటుందా సార్? అంటే మినిమం ఇంత బిల్ అట్లేం లేదు.
అలా ఏం లేదు మేడం. ఫస్ట్ 5 ఆర్డర్స్ మీరు ఒక్క చీర తీసుకున్నా 10 చీరలు తీసుకున్నా చాయిస్ మీది.
ఓకే
అది మీరు ఎన్నిటినైనా తీసుకోండి, మొదటి ఐదుగురు కస్టమర్స్కి ఇస్తాను అంతే.
ఓకే, సూపర్ సార్. కలెక్షన్ చూసేద్దామండి.
ఇదిగో మేడం, ఇవన్నీ కూడా ఫస్ట్ మన బాక్స్ ఐటెంలో ఫ్యాన్సీ శారీస్ అండి. ఇవన్నీ కూడా సపరేట్గా బాందిని బ్లౌజ్ వస్తుంది, కవర్ ప్యాకింగ్ విత్ బాక్స్ వస్తుంది.
Fresh
Fresh madam, fresh set wise 8 colours వస్తాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 299, 299 రూపాయలు మాత్రమే అండి.
299.
దట్టు మీరు సింగిల్ శారీ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఓకే
అలా కాదన్నా మాకు 10 సెట్లు కావాలి, 5 సెట్లు కావాలి, మీకు ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా పంపిస్తాను. సెట్ అయినా సింగిల్ అయినా ప్రైస్ ఒకటండి, ఓన్లీ ఫర్ 299.
ఓకే, శారీలో బోర్డర్ కూడా చూసారు కదండి, మనకి సిల్వర్ స్ట్రైప్స్ లాగా వస్తాయి.
చీర ఓపెన్ చేసి చూపిద్దాం మేడం.
కలర్స్ కూడా డార్క్ కలర్ చార్ట్.
అన్ని డార్క్ కలర్స్ వస్తాయండి.
అసలు పెట్టుబడులకైనా బాగుంటుందండి.
చూడండి, ఇది కూడా పైన పెన్సిల్ క్రేప్ క్వాలిటీ వస్తుంది, కింద జెరీ లైన్స్ వస్తుంది, మధ్యలో షిమ్మర్ బార్డర్ వస్తుంది, అలానే బాందిని బ్లౌజ్ వస్తుందండి ఆపోజిట్ గా.
షిమ్మర్ వచ్చిందండి. ఓకే, బాగుంది.
ఓకే మేడం, ఇవన్నీ కూడా 299 plus shipping is additional అండి. నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం మేడం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, మంగళసూత్ర డిజైన్ ఫుల్ హల్చల్ చేస్తున్న డిజైన్. మన దగ్గర ఫుల్ కలెక్షన్ అవైలబిలిటీలో ఉందండి. ఇది కూడాను ప్రైస్ వచ్చేసి fresh set wise 349, 349.
ఓకే, 349. Okay,
Set wise అన్నా సెట్ వైజ్ తీసుకోవాలి లేదండి, మీరు సింగిల్ తీసుకున్నా కూడా మీ ప్రైస్ అయితే అదే రేట్కి ఇస్తాను. నేను ఒక్క చీర నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా ఉంటుంది.
ఇవి ఇన్స్టాగ్రామ్లో 700 అలా ఉన్నాయండి.
650 లోపు అయితే అసలు ఎక్కడా లేదండి.
అవును, లేవు. అవును,
మీకు ఇవి కూడా ఓన్లీ ఫర్ 349. That మీకు సింగిల్ పీస్ కావాలా తీసుకోవచ్చు.
349. ఓకే,
ఆల్ కలర్స్ 8 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. రాణి కలర్ గ్రీన్ బోర్డర్, వైలెట్కి ఎల్లో బోర్డర్, రాయల్ బ్లూకి పింక్ బోర్డర్, గ్రీన్ కలర్కి ఎల్లో బోర్డర్, డార్క్ ఎల్లోకి గ్రీన్ బోర్డర్, రాయల్ బ్లూకి పింక్, Light parrot green కి రాయల్ బ్లూ, లెక్స్ గ్రీన్ కి పింక్ బార్డర్.
Green. ఓకే, 6 8 colours.
ఇలా 8 Colours లో మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చండి. అన్న నాకు ఈ కలర్ చాలు ఒక 5 కావాలి, లేదు ఈ కలర్ చాలు ఒక 5 కావాలి, అలా మీకు ఎలా ఏది కావాలన్నా తీసుకోవచ్చు.
Okay,
sets కావాలన్నా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 349, 349 రూపాయలు మాత్రమేనండి.
349.
అందులో ఈ రోజున స్పెషల్ ఆఫర్ ఏంటంటే, అన్న మేము బల్క్ తీసుకుంటాం, మాకేమన్నా ఇంకా ఆఫర్ ఏమైనా ఇస్తారా అంటే, ఈ ఒక్క రోజు మాత్రం మీరు 9 చీరల కన్నా ఎక్కువ తీసుకుంటే ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ చేస్తానండి. ఈ ఒక్క రోజు మాత్రమే.
Okay, ఈరోజు బుక్ చేసిన వాళ్ళకి.
ఈ రోజు బుక్ చేసుకున్న వాళ్ళకి 9 చీరలు మీరు పర్చేస్ చేశారంటే ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను.
Okay
Only for one day offer అండి ఇది మనకి. ఓకే, నెక్స్ట్ ఐటమ్కి వెళ్దామండి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా బెనారస్ పట్టు శారీస్ అండి.
okay
ఇవన్నీ కూడా ఫ్రెష్ సెట్ వైజ్ లానే ఉంటాయి. కాకపోతే చిన్న చితక ఏదైనా మిస్ప్రింట్ are weaving defect రావచ్చు అని తీసుకోండి. 99% అయితే ఏమీ రాదు. ఇది వచ్చేసి పళ్ళు అన్ని,
ఓకే, సిల్వర్ వీవ్ అండి.
బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
డిజైన్ కూడా చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉంటుందో. దీంట్లో కూడా ప్రతి డిజైన్ మన కలర్ కాంబినేషన్స్ వస్తాయి.
ఓకే, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
ఒక్కొక్క డిజైన్ లో 4 కలర్స్ వస్తాయి, ఒక్కొక్క డిజైన్ లో 3 కలర్స్ వస్తాయి.
ఓకే,
ఈ డిజైన్ లో వచ్చేసి మనకి 4 కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
4 colour matching. Price range అండి?
ఓన్లీ ఫర్ 399 మేడం, 399 రూపాయలు మాత్రమే.
ఓకే, ఇప్పుడు ఇది ఒక్కసారి తీసుకున్నా ఫస్ట్ బుక్ చేసిన వాళ్ళకి ఇచ్చేస్తారా?
Same price
ఓకే, బ్యాంగిల్స్ అయితే మీకు మంచి ఆఫర్ అండి, రాఖీ స్పెషల్. ఎప్పటి వరకు సార్ ఇది offer?
24 hours valid madam.
Okay,
Video release అయిన టైం నుండి 24 అవర్స్ వ్యాలిడ్. ఎందుకంటే వీడియో లేట్గా రిలీజ్ అయింది కాబట్టి మీకు ఫస్ట్ 5గురు ఎవరు తీసుకున్నా సరే తర్వాత నుంచి మనం 9 చీరల ఫ్రీ ఆర్టీసీ ఇస్తాను కాబట్టి అది 24 అవర్స్ వరకు వ్యాలిడ్ ఇస్తాను.
ఫస్ట్ 5 మెంబర్స్కి. ఓకే, అది 24 అవర్స్. ఓకే, రేపు ఈవినింగ్ 5 o'clock వరకు ఉంటుందండి.
అలా
అండ్ మీకు డిజైన్స్ చూడొచ్చు, డిజైన్స్ మారిపోతున్నాయండి, మీరు క్లియర్గా గమనించండి.
ఫస్ట్ చూపించిన ఒక డిజైన్ అండి, ఇది సెకండ్ డిజైన్.
సెకండ్ డిజైన్
దీంట్లో వచ్చి మనకు 5 కలర్ 6 5 కలర్ మ్యాచింగ్ వచ్చింది.
ఇది బ్లాక్ అండి,
బ్లాక్ అండ్ డార్క్ బ్లూ madam ఇది.
బ్లూనా? ఓకే, సారీ బ్లూ అండి.
ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్, ఇది లెక్స్ గ్రీన్, పింక్, ఎల్లో.
ఓకే, కలర్స్ కూడా చాలా బాగున్నాయి, డిజైన్స్ కానీ మీరు ప్యాటర్న్స్ చూడొచ్చండి.
ఎల్లోలో ఇందాక వచ్చింది లైట్ ఎల్లో అండి, ఇది dark yellow.
Mango yellow type వస్తుందండి ఇది.
6 కలర్ మ్యాచింగ్ వస్తుంది. కింద కలర్ అయితే 4 కలర్ మ్యాచింగ్. ఈ డిజైన్ అయితే మనకు 2 కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
ఓకే, బోర్డర్ బాగుంది.
ఇదిగోండి.
ఓకే,
ఇలా చూడండి,
349, 399, sorry 399.
399 మేడం, 399. ఇవన్నీ కూడా మనకు 399 రూపాయలు పడుతుంది. ప్లస్ షిప్పింగ్ is additional అండి. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి బార్బరీ పట్టు అంటారు.
ఓకే
క్వాలిటీ అయితే ఎక్సలెంట్ గా ఉంటుందండి. ఇవన్నీ కూడా మనకి జెరీ వీవింగ్ వస్తుంది శారీ మొత్తం. ఇది వచ్చేసి పళ్ళు పాటు. వీటికి ఏంటంటే మనకి చిన్న చిత్తగా మిస్ప్రింట్ are weaving defect ఏమైనా తగలచ్చండి.
ఓకే,
మిస్ప్రింట్ అంటే ఏమైనా తెల్ల కర్ర అలా రావడం ఏమైనా జరగచ్చు. 90% రాదు, 10% వస్తుందనే తీసుకోండి.
బ్లౌజ్ అండి.
ఇలా బ్రోకెట్ బ్లౌజ్
ఓకే, సారీ మొత్తం క్రీపర్ డిజైన్ వీవింగ్ లో ఉందండి, మీరు గమనించవచ్చు.
మొత్తం డిజైన్ వస్తుంది. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి మార్కెట్లో 1500 నుంచి 2500 దాకా ఉన్నాయండి.
బోర్డర్ కూడా
మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 549.
549.
ఇదిగోండి.
ఫ్లోరల్స్ ఉన్నాయి. వీటిలో చాలా వెరైటీస్ ఉంటాయండి మీకు.
ఇదిగోండి మేడం, ఇలా వైట్ కలర్ అంటే సన్నది కనీ కనపడకుండా వస్తుంది డిఫెక్ట్ అంటే.
ఇప్పుడు వీవింగ్ కూడా చూసారు కదండి, ఈ శారీస్ లో ఎలా వచ్చిందో అన్నిటికీ ఇలా కంప్లీట్ వస్తుంది కదా.
మొత్తం కంప్లీట్ జరీ వీవింగ్ మేడం ఇది.
అండ్ శారీస్ కూడా లైట్ వెయిట్ ఉన్నాయండి, వెయిట్ ఏం లేవు ఎక్కువ.
ప్రతి శారీ కూడా వెయిట్లెస్ వస్తుంది ఇది. ప్లస్ జరీ వీవింగ్ వస్తుంది.
ఓకే,
సేమ్ పీస్ కావాలన్నా కూడా 1 or 2 double కూడా దొరుకుతాయి.
చిన్న చిన్న బుటీస్ అండి మీకు. కొన్ని ఇట్లా బుటీస్ ప్యాటర్న్ ఉన్నాయి, కొన్ని క్రీపర్ ప్యాటర్న్స్ ఉన్నాయి, ఆల్ ఓవర్ డిజైన్స్ ఉన్నాయి. కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయండి. మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగినా కూడా విజిట్ చేయొచ్చు.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో మనకి రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తాయండి.
ఓకే, పింక్ అండి, పింక్ షేడ్ విత్ కనకాంబరం కలర్ కాంబినేషన్ బోర్డర్స్ వస్తుంది. And next sari green combination అండి.
పిక్ తీసేద్దాం మనకి కొంచెం క్లారిటీగా పిక్ తీసి పంపించండి. ఇవన్నీ కూడా మీకు డిస్పాచింగ్స్ అన్నీ కూడాను ఈ రోజు బుక్ చేసుకున్న వాళ్ళు ఎవరిదైనా సరే నెక్స్ట్ డే డిస్పాచింగ్స్ జరుగుతాయండి.
ఓకే, సెకండ్ డే డిస్పాచ్ జరుగుతుందండి.
సెకండ్ డే డిస్పాచింగ్స్ జరుగుతుంది.
అండ్ 9 శారీస్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి ఆర్టీసీకి అయితే ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు.
ఫ్రీ షిప్పింగ్ ఉంది. అదైతే మనకి ఈ రోజు బుక్ చేసుకున్న వాళ్ళు ఈ రోజే డిస్పాచింగ్స్ అయిపోతాయండి. ఆర్టీసీ వరకు డిస్పాచింగ్ చేస్తాము. కొరియర్స్ మటుకి next day dispatchings.
Okay, Geometrical design అండి, బాక్సెస్ ప్యాటర్న్ ఉంటుంది. Next one
Violet colour
lavender multi combination అండి.
అన్నీ కూడా
మీకు శారీ మొత్తం కూడా స్ట్రైప్స్ లాగా వస్తాయి. ఈ శారీ మనకి ఒక 3 శారీస్ వరకు ఉన్నాయండి, 3 to 4 వచ్చాయి.
మొత్తం కూడా జెరీ వీవింగ్స్
క్రీమ్కి పింక్ కాంబినేషన్
అసలు మొత్తం జెరీ వీవింగ్స్ అండి ఇవన్నీ. ఇలా వస్తాయండి.
ఇదండి చాలా బాగుంది. ఓన్లీ 549 రూపీస్ అండి,
549 పడుతుందండి, plus shipping is additional.
Additional.
వీటిలో మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. చూడండి దీనిలో షిబోరి టైప్.
ఇది కూడా మనకి మల్టీ కాంబినేషన్లో వచ్చిందండి. ఇప్పుడు బోర్డర్ కలరే బ్లౌజ్ వస్తుంది కదా సార్ ఏ శారీకైనా?
అవును మేడం, బోర్డర్ కలర్ వస్తుంది. ఇలా సేమ్ పీస్ డబల్ కావాలన్నా కూడా దొరుకుతాయి.
Same sari. Okay, నెక్స్ట్ వన్ పింక్ అండి. ఇది కూడా మల్టీ కాంబినేషన్ వస్తుంది, ఆరెంజ్ పింక్ గ్రీన్ ఒకటే కలర్.
పళ్ళు బ్లౌజ్ రెండు కూడా ఒకటే కలర్ వస్తాయండి.
చూడండి,
ఓకే, డిజిటల్ కాంబినేషన్లో వచ్చిందండి ఈ సారీ. మీకు అన్నీ కూడా ఆల్మోస్ట్ మొత్తం డిజిటల్ వచ్చాయి అండ్ ఆల్ ఓవర్ వీవింగ్స్ వచ్చాయండి. బోర్డర్స్ కూడా medium borders.
total digital Pattern madam ఇది.
ప్రైస్ కూడా రీజనబుల్ ఉందండి. 549 రూపీస్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనే చెప్పొచ్చు. మంచి ఫ్యాన్సీ శారీస్ అండి, అకేషనల్ వైజ్గా బాగుంటాయి.
ఇలా చూడండి, ఇది చూడండి,
షిబోరి టైప్.
షిబోరిలో కూడా డిఫరెంట్ కలెక్షన్ అండి. ఇలా ఇవన్నీ కూడా మన 549 ప్లస్ షిప్పింగ్ is additional ఉంటుందండి.
ఓకే
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి హ్యాండ్లూమ్ డిజిటల్స్ అండి.
ఓకే
హ్యాండ్లూమ్ క్వాలిటీలో కూడా చాలా స్మూత్ గా ఉంటుంది. క్వాలిటీ అనేది ఫ్యాన్సీ టైప్ లో ఉంటుంది. ఇవన్నీ కూడా ఫ్రెష్ పీస్. ఇది వచ్చేసి మన పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, రన్నింగ్ శారీ.
ఓకే, సెల్ఫ్లో చిన్న బుట్టి.
ఇవన్నీ కూడా సెల్ఫ్ కూడా స్మాల్ డిజైన్స్ వస్తుందండి బ్లౌజ్ కి. శారీలో ఏ డిజైన్ అయితే వస్తుందో అలానే వస్తుంది.
ఓకే,
ఇవి కూడా ఏంటంటే మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. ప్రతి డిజైన్ కలర్ కాంబినేషన్ ఉంటాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 449 అండి. మార్కెట్ ప్రైస్ దాదాపుగా 1500 దాకా ఉంది. ఇన్స్టాగ్రామ్ అలా అయితే మనకి మీకు 1800, 1700 అలా ఉన్నాయి. మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 449 అండి. ఇలా చూడండి, దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. కొన్ని డిజైన్స్ లో కలర్స్ వస్తాయి, కొన్ని ఫ్లవర్స్ వస్తాయి, కొన్ని ఏమో ఇలా ఫ్లవర్స్ లో వస్తాయి.
ఫ్లోరల్స్ ఎక్కువ వస్తాయండి. కలర్స్ మాత్రం అన్ని ఇలా పేస్టల్స్, లైట్ కలర్ చార్ట్ అండి.
అన్ని పేస్టీ కలర్స్ వస్తాయి మేడం. చూడండి, గ్రీన్.
ఓకే, రెండు ఒకటే అండి, మీకు కలర్ వేరియేషన్స్, డిజైన్ ఒకటే.
ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్సే వస్తాయండి. మీకు ఏ కలర్ ఏ శారీ రెండో పీస్ కావాలన్నా కూడా రాదు.
ఓకే,
మీరు చూసిన ప్రతిదీ కూడా సింగిలే వస్తుంది దీంట్లో.
సింగిల్ శారీ,
ఇలా
జామెట్రికల్ డిజైన్ అండి, లైన్స్ లాగా వస్తుంది.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. చూడండి, లీఫీ ప్లస్ ఫ్లవర్స్.
ప్రైస్ అండి 449.
449 పడుతుంది మేడం.
ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయండి మీకు.
ఈరోజు మీరు చూసిన ఐటమ్స్ అంటే ఏదైనా సరే మీరు మినిమం 2 శారీస్ తీసుకున్నా కూడాను సేమ్ షిప్పింగ్ తోనే వచ్చేస్తాయి.
ఓకే, 2 శారీస్ మీకు 1 kg వెయిట్ కింద వచ్చేస్తుంది.
same shipping తో 1 kg below వెయిట్ తోనే వస్తాయండి. అలానే మీరు చాలా మంది సింగిల్ శారీస్ కూడా ఆఫ్ షిప్పింగ్ అంటే ఉండదండి.
ఉండదు.
మినిమం ఛార్జ్ అనేది పడుతుంది, షిప్పింగ్ ఛార్జ్ అనేది. అవును,
నెక్స్ట్ వన్ గ్రీన్ అండి, ఫ్లవర్ డిజైన్. ఫ్లవర్ కూడా చూసారు కదా, చక్కగా మల్టీ కాంబినేషన్ వచ్చింది.
ఒక్కసారి
పళ్ళు పాట అండి, గ్రీన్.
బ్లౌజ్, శారీ డిజైన్ కూడా చూడండి ఎంత డిఫరెంట్గా ఉంటుందో.
ఓకే,
ఇట్లా ప్రతి డిజైన్ హైలైట్గానే ఉంటుందండి వీటిలో.
అండ్ నెక్స్ట్ వన్ అండి,
ఇది వచ్చేసి లీఫీ డిజైన్ అండి. చూడండి, జామెట్రికల్ డిజైన్.
ఫ్లవర్ డిజైన్ అండి.
ఫ్లవర్స్లోనే కొంచెం హెవీగా ఫ్లవర్స్ కావాలన్న వాళ్ళకి
Next one.
Cream colour combination అండి.
ఓకే, వైలెట్.
దీంట్లో మనకి కలర్ మార్పు
ఇది కూడా బాగుందండి సారీ.
చూడండి.
ఎక్కువ మోస్ట్లీ అయితే మీకు ఫ్లోరల్ డిజైన్స్ వచ్చాయండి. 1 or 2 patterns మాత్రమే మీకు జామెట్రికల్లో వచ్చాయి.
మిగిలిన కూడా ఫ్లవర్స్ వస్తాయి. మెయిన్ ఫ్లవర్ మ్యాచింగే వస్తుంది.
ఫ్లవర్స్ వచ్చాయి. అండ్ బ్లౌజ్ కూడా మీకు ఆల్మోస్ట్ అలానే చిన్న చిన్న డిజైన్ అయితే వస్తుందండి.
చిన్న డిజైన్స్ వస్తాయి. ఇంకోటి కూడా ఓపెన్ చేసి చూపిద్దాం మేడం.
చూడండి ఎంత బాగుందో శారీ ఓపెన్ చేస్తే మంచి క్లాసీగా ఉంటుంది.
ఇదిగోండి.
పళ్ళు పార్ట్, బ్లౌజ్.
పళ్ళు, బ్లౌజ్, శారీ.
ఓకే, బాగుంది.
డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ కాంబినేషన్స్ వస్తాయండి, డిఫరెంట్గా ఉంటాయి. ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ ఫర్ 449 అండి, plus shipping.
Shipping is additional.
Next ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా డైలీ వేర్ శారీస్లో షిఫాన్ బేస్ వస్తుందండి. క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 199 అండి.
ఓకే,
199 రూపాయలు మాత్రమే sari. Sari quality, sari with blouse వస్తుందండి, fresh plus with box item
sari with blouse అండి, with blouse. Okay
ఇలా వస్తుంది. క్వాలిటీ మనకి ఎక్సలెంట్ ఉంటుందండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 199 అండి. వీటిలో మటుకి మీరు మినిమం ఏమన్నా నాకు డిస్పాచ్ చేయాలంటే మినిమం 2 శారీస్ తీసుకోవాలండి.
okay
ఇట్లాంటి వాటికి ఏంటంటే మీరు మిగిలిన వాటిలో ఏమైనా సెలెక్ట్ చేసుకుని ఇది పంపించమంటే పంపిస్తాం.
okay
only ఈ ఐటెంలో అయితే మటుకి మినిమం 2 శారీస్ అయితేనే డిస్పాచ్ చేస్తాను. ఒక్కటి గమనించండి, ఇలా సెట్స్ కావాలన్న వాళ్ళకైతే నో డౌట్ ఎలా అయినా తీసుకొచ్చి ఇట్లా సెట్స్ వస్తాయండి.
8 colour matchings.
మీకు ఇలా ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ అవైలబిలిటీలో ఉంటాయి.
Okay, ప్రతి డిజైన్లో 8 కలర్స్.
సెట్స్ ప్రతి డిజైన్కి 8 కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
ఇది ఫస్ట్ డిజైన్ అండి.
ఫస్ట్ డిజైన్.
మీకు ఇక్కడ ఫోటో చూస్తున్నారు కదా, అలానే వచ్చేస్తుందండి శారీ ప్యాటర్న్ కూడా విత్ బ్లౌజ్ ఉంటుంది.
మనం నెక్స్ట్ డిజైన్ చూపిద్దాం మేడం దీని మీదే.
Okay, and next design green అండి,
చూడండి,
బ్లూ.
4 colour matching, Lux green,
Okay,
black. దీంట్లో 4 కలర్ మ్యాచింగ్ వచ్చిందండి దీనికి.
4 colour match.
అందుకని 4 కలర్స్ అనేవి మనకి అడిషనల్గా ఇచ్చాడు. ఇట్లా మీకు కొన్ని కలర్స్ ఎక్స్ట్రా కావాలో తీసుకోవచ్చు.
Okay, 2 sets అన్నట్లు.
కానీ దీంట్లో నెక్స్ట్ డిజైన్ పైన ఫ్లవర్ డిజైన్ వస్తుంది, కింద జామెట్రీ టైప్లో వస్తుంది.
ఓకే,
చూడండి,
డిజైన్స్ ఇలా ఉంటాయండి. మీకు ఏ శారీస్ కావాలి అనేది క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి.
దీనికి మటుకండి ఎవరు కూడా కట్ చేసి పిక్చర్ షేర్ చేయవద్దు. మీకు ఇది నచ్చింది ఇక్కడ కట్ చేసి మరీ పెట్టద్దు, అది మళ్ళీ దయచేసి అర్థం చేసుకోండి.
ఇలా ఫుల్ పిక్ మీరు స్క్రీన్ షాట్ తీయండి.
ఫుల్ పిక్కే షేర్ చేయండి.
ఓకే, గ్రీన్ అండి.
చూడండి, మీకు నేను ప్రతి కలరు ప్రతి డిజైన్ కనిపించే విధంగా నేను పెడుతున్నాను.
Next one orange shade అండి.
orange,
ఇవి కొంచెం లైట్ కలర్స్ వస్తాయండి.
కొన్ని డార్క్స్, కొన్ని లైట్ కలర్స్, అలా అన్ని కలర్స్ కాంబినేషన్ వస్తుంది.
ఆ సెట్ని బట్టి మీకు కలర్స్ వస్తాయి.
దీనిలో మనకి ఇప్పుడు ఒక 6 to 7 designs నేను చూపిస్తాను. ఇది వచ్చేసి థర్డ్ డిజైన్.
పింక్, అండ్ నెక్స్ట్ సెట్ చూద్దామండి.
ఫోర్త్ డిజైన్ అండి.
ఓకే, డార్క్ మ్యాచింగ్ ఇది.
డార్క్ మ్యాచింగ్ వస్తుంది.
Okay, green, blue,
Green, royal blue, maroon shade,
okay, ఇది లీఫ్ డిజైన్ అండి. సేల్ చేసుకునే వాళ్ళకి కానీ పెట్టుబడులకు కానీ మీరు చక్కగా తీసుకోవచ్చు, బడ్జెట్లో వస్తాయి.
ఎక్సలెంట్ ఉంటుందండి. ఈ ప్రైస్ లో 100% ఎవరి దగ్గర దొరకదు. Fresh with box item, reasonable price.
ఇప్పుడు ప్రెసెంట్ మీకు బ్లౌజ్ పీసెస్ తీసుకోవాలి అంటేనే 150, 100 అయితే మినిమం అవుతుందండి. 200 బడ్జెట్లో అంటే చక్కగా తీసుకోవచ్చు.
ఇలా 8 కలర్ మ్యాచింగ్.
బోల్డ్ అండ్ డిజైన్స్ కూడా వస్తాయి. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి.
ఇది నెక్స్ట్ డిజైన్, ఇది లైట్ కలర్ Matching.
ఓకే, కొంచెం పెద్ద flowers. Okay,
దీంట్లో మనకి 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. దీంట్లో ఒక 2 to 3 design వస్తే మనకి 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. మిగిలిన అన్ని డిజైన్స్ కూడాను 8 కలర్ మ్యాచింగే వస్తుంది.
8 colours. Okay, dark colour,
dark, వీటిలో ఎక్కువ శాతం మనకి డార్క్ మ్యాచింగ్సే వస్తాయండి.
daily wear purpose కదండి.
daily wear పర్పస్ కోసం ఇదిగోండి.
కలర్స్ కూడా చూడండి బాగున్నాయి. Maroon, snuff, black, wine.
So ప్రతి డిజైన్ కూడా హైలైట్ గా ఈ రేంజ్ లో అయితే మనకండి 100% మళ్ళీ దొరకదు.
స్నఫ్లో కూడా లైట్ అండ్ డార్క్ వచ్చిందండి.
చూడండి నెక్స్ట్ డిజైన్,
ఇది ఇంకొక డిజైన్ అండి. మళ్ళీ 199 షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ అండి. ఇవైనా అంటే 9 సారీస్ అబౌవ్ తీసుకుని ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి.
ఇంకా ఎనీ అండి
ఎందుకంటే మనం చెప్పాం కాబట్టి ఇవ్వడమే కానీ ఓన్లీ ఇది ఒకటి అడిగితే మనకి దాదాపుగా కష్టంగానే ఉంటుంది.
షిప్పింగ్ ఛార్జ్ ఎక్కువ అవుతుంది.
సో మీరు కలిసి 7 కలర్ మ్యాచింగ్, రెండు డిజైన్స్ 7 కలర్ మ్యాచింగ్ వచ్చింది, రెండు డిజైన్స్ 4 కలర్ మ్యాచింగ్ వచ్చింది.
ఓకే, ఇది 7 కలర్ మ్యాచింగ్ వచ్చింది.
మిగిలిన అన్ని డిజైన్స్ కూడా మనకి 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇలా చూడండి, మీకు ఇలా మీ వీడియోలో మీకు ఏం కావాలన్నా కూడాను నాకు క్లారిటీగా కొంచెం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకే, అందరికి కూడా మళ్ళీ ఒకసారి రక్షాబంధన్ శుభాకాంక్షలు. Thank you ma'am. Next video కలుద్దాం.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.